క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. మనము ప్రభువు నేర్పిన ప్రార్థన, పరలోక ప్రార్థన మూడవ భాగాన్ని ధ్యానించబోతూ ఉన్నాము. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక. మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనము. మొదటిగా పరలోకమందున్న, రెండవదిగా మా తండ్రి, మూడవదిగా నీ నామము పరిశుద్ధమైనది. మన ప్రార్థన విని ప్రతిఫలమిచ్చే దేవుడు పరలోకంలో ఉన్నాడు. ఆయన మనకు తండ్రి, మనం ఆయన పిల్లలము. ఆయన నామము పరిశుద్ధమైనది. నీ నామము పరిశుద్ధపరచబడుగాక అంటే నీ నామము అపవిత్రమైనది, అది పరిశుద్ధపరచబడాలి అని అర్థము కాదు. నీ నామము పరిశుద్ధమైనది లేదా పరిశుద్ధమైన నామముగా ఎంచబడుతుంది అని అర్థము. అవును, ఆయనకున్న లక్షణాలలో అత్యంత ప్రప్రథమైనది పరిశుద్ధత. అందుకే ఆయన పరలోకములో అనునిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అంటూ స్తుతించబడుతున్నాడు. అట్లాంటి పరిశుద్ధమైన నామమును ఉచ్చరించే మనము, ప్రార్థించే మనము పరిశుద్ధమైన పెదవులు, పరిశుద్ధమైన హృదయము కలిగి ఉన్నామా? ఆయన పరిశుద్ధమైన నామమును ఉచ్చరించే అర్హత, అట్టి జీవితము మనకుందా? ఆయన పరిశుద్ధుడై ఉన్నలాగున మనమును పరిశుద్ధులముగా ఉండాలని ఆయన కోరుతున్నాడు. అట్టి హృదయముతో చేసే ప్రార్థన నేరుగా దేవుని సన్నిధికి చేరి జవాబును తీసుకువస్తుంది. కానీ మన ప్రార్థనలకు ప్రతిఫలం రావడం లేదంటే అట్టి అనుభవంలోనికి మనం ఇంకా ప్రవేశించలేదేమో. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాము. అట్టి కృప, ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.